శైలేంద్ర దేవయాని మెడికల్ కాలేజ్ విషయంలో కుట్ర చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా. రిషి వసు జగతి మహేంద్రల దగ్గరికి వస్తారు కదా లంచ్ చేయడానికి. రిషి కమ్ కమ్, చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఓ పట్టు పట్టాలి అని అంటాడు మహేంద్ర. అమ్మ, డాడ్ ఆకలిగా ఉందన్నప్పుడు డాడ్కి వడ్డించేయాల్సింది కదా, ఎందుకు వెయిట్ చేయించావు అని అంటాడు రిషి. మీ డాడ్ అలానే అంటారులే రిషి, మీరు తినండి అని అంటుంది జగతి. తినండి రిషి, కూరలన్నీ చాలా బాగున్నాయి అని అంటాడు మహేంద్ర భోజనం తింటూ. రిషి కూడా భోజనం తింటూ అవును డాడ్ చాలా బాగున్నాయి అని అంటాడు. వసుకి జగతి వడ్డిస్తూ ఉంటుంది. అత్తయ్య చాలు అని అంటుంది వసు. తినాలి వసు, మారం చేయకూడదు అని అంటుంది జగతి. రిషి వసు వంక చూస్తూ ఉంటాడు. వసు కూడా రిషి వంక చూసి, బాబోయ్ ఈయనేంటి ఇప్పుడు ఇలా చూస్తున్నాడు, ఏదైనా అనాలని అనలేక ఆగిపోతున్నారా ఏంటి అనుకుంటూ ఉంటుంది వసు. రిషి ఓ లుక్ ఇచ్చి వసు వంక మళ్ళీ భోజనం తింటూ ఉంటాడు. ఇంకా వసు ఏం మాట్లాడకుండా వసుకి అర్థమైపోతుంది, భోజనం తింటూ ఉంటుంది. జగతి పెట్టిన భోజనం అయిపోవస్తూ ఉంటుంది. అంతలో రిషి హాట్ బాక్స్ దగ్గరికి తీసుకుని వసుకి ఇంకొంచెం వడ్డిస్తాడు. సార్ ఏమనుకుంటున్నారు, ఇంకా వడ్డిస్తున్నారు ఎందుకు అని అంటుంది వసు. తినండి మేడం, తినకపోతే నీరసం వస్తుంది, నీరసం వస్తే కళ్ళు తిరిగి పడిపోతారు, మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు మా అమ్మని నన్ను తిడతారు, మేం పట్టించుకోవట్లేదు అని, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని డాక్టర్ గారు మమ్మల్ని వాయిస్తారు. మీకే మీరు బాగానే ఉంటారు కదా, మేము కదా డాక్టర్ గారితో తిట్లు తినాల్సింది, అందుకే ఇప్పుడు మేము జాగ్రత్తగా ఉంటే డాక్టర్ గారితో తిట్లు తినాల్సిన అవసరం ఉండదు కదా మా అమ్మకి నాకు అని అంటాడు రిషి. డాక్టర్ గారి మాటల్ని బాగా పర్సనల్గా తీసుకున్నట్టున్నారు అని అంటుంది వసు. హా తీసుకోకపోతే ఎలా మేడం గారు అని, ఈ కర్రీ చాలా బాగుంది, ఈ కర్రీతో తిను అని వేరే కర్రీ వేస్తూ ఉంటాడు రిషి. వామ్మో, డాక్టర్ గారి మాటలకి బాగా హర్ట్ అయ్యారని అర్థమవుతుంది. ఫుడ్ విషయంలో అసలు వదిలిపెట్టేటట్టే లేరు, అస్సలు తగ్గరు కదా సీరియస్ సింహం గారు. ఇప్పుడు ఏం చేయాలి, చచ్చినట్టు తినాలా అని ఆ ఫుడ్ని చూస్తూ జగతి వంక చూస్తూ ఉంటుంది వసు. జగతి నవ్వుతూ తిను వసు అని అంటూ ఉంటుంది. తింటున్నాను అత్తయ్య అని చేసేదేమి లేక వసు కలుపుకుని తింటూ ఉంటుంది. రిషి భోజనం చేస్తూ వసుని ఓరగా చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. లేకపోతే అది తిన్ను ఇది తిన్ను అని పేచీలు ఎక్కువైపోతున్నాయి మేడం గారికి ఈ మధ్యన. నేను ఇలా స్ట్రిక్ట్గా ఉంటేనే నువ్వు బాగా తింటావు అనుకుంటూ ఉంటాడు రిషి. రిషి, ఈరోజు కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళావా, వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అని అంటాడు మహేంద్ర. వెళ్ళాను డాడ్, కాలేజ్కి వచ్చిన తర్వాత ముందు అక్కడికే వెళ్ళొచ్చాను.
వర్క్స్ అన్నీ బాగా జరుగుతున్నాయి, ఇంజనీర్స్ అందరూ కూడా చాలా సమన్వయంతో పనిచేస్తున్నారు అని అంటాడు రిషి. అవును రిషి, మొన్న నేను వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. అసలు వాళ్ళందరూ ఒకే మాట మీద నిలబడి చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని ప్రాజెక్ట్ని ఎలా అయినా సరే నాణ్యమైన మెటీరియల్ వాడుతూ తక్కువ బడ్జెట్లో పూర్తి చేయాలని చాలా కష్టపడుతున్నారు. ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలి అని కసితో పనిచేస్తున్నారు. నువ్వు కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఫస్ట్లో నాకు కొంచెం భయంగా అనిపించింది. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, అట్లీస్ట్ వాళ్ళకి ఒక సంస్థ కూడా లేదు. అలాంటి నిరుద్యోగులకి నువ్వు కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎలా తీసుకువెళ్తారో అని భయంగా అనిపించింది. కానీ ఇప్పుడు చూస్తుంటే నా అంచనాలన్నీ తారుమారయ్యాయి. వర్క్ చాలా బాగా చేస్తున్నారు అని అంటాడు మహేంద్ర. డాడ్, మనుషుల్ని చూసి స్టేటస్ చూసి వాళ్ళని అంచనా వేయకూడదు. వాళ్ళలో టాలెంట్ ఉండి కూడా నిరూపించుకోవడానికి అవకాశాలు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకే నేను నిరుద్యోగ ఇంజనీర్స్కి అవకాశం ఇచ్చాను. నేను వాళ్ళపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు, వర్క్ చాలా బాగా కంప్లీట్ చేస్తున్నారు అని అంటాడు రిషి. అవును రిషి, ఈ ప్రాజెక్ట్ పూర్తయితే వాళ్ళకి చాలా మంచి పేరు వస్తుంది, వాళ్ళ లైఫ్స్ టర్న్ అవుతాయి, వాళ్ళ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అని అంటాడు మహేంద్ర. అవును డాడ్, మన వల్ల ఒకరి జీవితం బాగుపడుతుంది అంటే అది మనకు కూడా చాలా సంతోషం కదా. ఒకరికి పేరు వచ్చి ఒకరు ఉన్నత స్థితిలోకి వెళ్తున్నారు అంటే అది మన సంస్థకు కూడా చాలా మంచి పేరు అని అంటాడు రిషి. అవును రిషి, నువ్వు ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తూ నువ్వు ఇంకా ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి రిషి అని అంటుంది జగతి చాలా ప్రేమగా ఆప్యాయతగా. అమ్మా, నువ్వు, వసు, డాడ్ మీ ముగ్గురు నా వెనకాల ఉండి నాకు సపోర్టుగా, నాకు అన్ని విషయాల్లో నాకు సహాయంగా ఉంటూ నన్ను ముందుకు తీసుకువెళ్తారు. మీ ముగ్గురు సపోర్ట్ ఉంటే నేను ఏదైనా సాధించగలను అని అంటాడు రిషి చాలా ప్రేమగా జగతితో. అలా భోజనాలు చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత హలో మేడం, ఇంకా అవ్వలేదా, త్వరగా తినండి అని అంటాడు రిషి. సార్, మీరు కావాలని నాకు ఎక్కువ పెడితే నేను ఎప్పటికి తినేది? ఒక పని చేయండి సార్, మీరు కూడా కొంచెం రైస్ పెట్టుకుని నాకు కంపెనీ ఇవ్వండి, ఇద్దరం కలిసి ఎంచక్కా తిందాము అని వసు బలవంతంగా రిషికి వడ్డిస్తూ ఉంటుంది. ఏ నాకు వడ్డించుకు, నాకు సరిపోయింది అని అంటాడు రిషి. అయ్యయ్యో, పెట్టేశాను కదా సార్, పెట్టేసిన తర్వాత తీయడం కష్టం, ఎంగిలైపోయింది కదా, తినేయండి సార్ అని అంటుంది వసు. అర్థమైంది, కక్ష సాధింపా అని అంటాడు రిషి. కాదు సార్, కక్ష సాధింపు నేనెందుకు చేస్తాను, నాకు కంపెనీ ఇస్తారని పెట్టానంతే అని అంటుంది వసు నవ్వుతూ. రిషి జగతి వంక, మహేంద్ర వంక, ప్లేట్ వంక చూస్తూ ఉంటాడు.
ఏంటి సార్ అత్తయ్య వంక మావయ్య వంక చూస్తున్నారు, మీరు తినండి సార్ అని అంటుంది వసు. ఎలా తినమంటావు, నాకు ఆల్రెడీ సరిపోయింది అని అంటాడు రిషి. కదా సార్, నాకు కూడా అంతే, నాకు సరిపోయిన తర్వాత మళ్ళీ మీరు వేయలేదా నేను తినాలని, ఇది కూడా అంతే, తినండి, మీరు తింటేనే ఇప్పుడు నేను కూడా తింటాను అని అంటుంది వసు. రివెంజా అని అంటాడు రిషి. కాదు ప్రేమ అని అంటుంది వసు. జగతి మహేంద్ర నవ్వుకుంటూ ఉంటారు. జగతి మహేంద్రతో నెమ్మదిగా, మహేంద్ర వీళ్ళదిప్పుడు అప్పుడే అయ్యేటట్టు లేదు, ఈ గొడవలతోనే సరిపోతుంది, మనం వెళ్దాం పదా అని అంటుంది మెల్లగా. సరే జగతి, గొడవ పడుతూ నెమ్మదిగా వాళ్ళే తింటారు, మనం వెళ్దాం పదా, లేట్ అవుతుంది అని జగతి మహేంద్ర అక్కడి నుండి హ్యాండ్ వాష్ చేసుకుని వెళుతూ ఉంటారు. రిషి వసు గొడవ పడుతూనే ఉంటారు. జగతి మహేంద్ర గుమ్మం వరకు వెళ్ళిన తర్వాత వాళ్ళు గమనిస్తారు. అయ్యో డాడ్ ఏంటి వెళ్ళిపోతున్నారు అని అంటాడు రిషి. రిషి మా భోజనం అయిపోయింది, మీరు బిజీగా ఉన్నారు కదా, మీరు కానివ్వండి అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. డాడ్ అమ్మా మేం కూడా వస్తాం కదా, వెయిట్ చేయండి అని అంటాడు రిషి. పర్వాలేదులే రిషి, మీరు నెమ్మదిగా తినండి, కొంచెం వర్క్ ఉంది అందుకే వెళ్తున్నాము, మీరు బిజీగా ఉన్నారు కదా గొడవ పడుతూ అని చెప్పకుండా వెళ్ళిపోతున్నాము అని అంటుంది జగతి. బాయ్ రిషి, గొడవాపి భోజనం చేయండి అని అంటాడు మహేంద్ర. రిషి వసు ఒకరినొకరు చూసుకుంటారు. జగతి మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. జగతి మహేంద్ర వెళ్ళిపోయిన తర్వాత అమ్మ డాడ్ వెళ్ళిపోయారు, త్వరగా తిను అని అంటాడు రిషి. మీరు కూడా త్వరగా తినండి సార్ అని అంటుంది వసు. తింటాను, నువ్వు నేను తింటేనే తింటాను అన్నావు కదా, నువ్వు తినడం కోసమైనా సరే నేను తింటాను, నువ్వు మాత్రం తినకుండా వదిలిపెట్టడానికి అస్సలు ఊరుకోను, నేను తింటాను నువ్వు కూడా తిను అని రిషి తింటూ ఉంటాడు. ఛ, ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయింది. రిషి సార్ వదిలేస్తారేమో అనుకున్నాను, అప్పుడు నేను కూడా వదిలేయచ్చు అనుకున్నాను. అయ్యో ఆయన తింటున్నారే, ఇప్పుడు నేను తినాలా, ఇంకేం చేస్తాం, తప్పదు తినాలి అని ఇంకా బలవంతంగా ఆ భోజనాన్ని చూస్తూ రిషిని చూస్తూ తింటూ ఉంటుంది నెమ్మదిగా వసు. నాకు ట్విస్ట్ ఇద్దాం అనుకుంది, నేను ఇచ్చిన ట్విస్ట్కి దిమ్మ తిరిగి ఉంటుంది అనుకుంటూ నవ్వుకుంటూ రిషి తింటూ ఉంటాడు భోజనాన్ని. చేసేదేమీ లేక వసు కూడా భోజనం చేస్తూ ఉంటుంది. అలా భోజనాలు కంప్లీట్ చేసేస్తారు రిషి వసు గొడవ పడుతూ. తర్వాత ఎవరి క్యాబిన్లోకి వాళ్ళు వెళ్ళి వర్క్ చేసుకుంటారు. సాయంత్రం అయిపోతుంది, ఇంటికి బయలుదేరుతారు. జగతి మహేంద్ర ఒక కారులో ఇంటికి బయలుదేరుతారు. రిషి వసు ఒక కారులో ఇంటికి బయలుదేరుతారు. అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రిషి ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంతలో వసు వస్తుంది రూమ్లోకి. ఏం చేస్తున్నారు సార్ అని అంటుంది వసు. ఏం లేదు, కొంచెం వర్క్ ఉంటే చేసుకుంటున్నాను అని అంటాడు రిషి. నన్నేమైనా హెల్ప్ చేయమంటారా? ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి సార్, నేను కూడా చేస్తాను అని అంటుంది వసు. కాలేజ్లో చేసింది సరిపోవట్లేదా ఇంట్లో కూడా చేయడానికి అని అంటాడు రిషి.
మీరొక్కరే చేయడం ఎందుకు, నేను కూడా హెల్ప్ చేస్తే త్వరగా అయిపోతుంది కదా అని అడిగాను అని అంటుంది వసు. అయిపోయింది వర్క్ అని అంటాడు రిషి. అవునా అని అంటుంది వసు. అవును అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తాడు రిషి. వసు రిషి పక్కనే కూర్చుంటుంది వచ్చి. వసు రిషి భుజం పైన తలవాల్చుకుని, సార్ మొన్న చిన్న దగ్గర తీసుకువెళ్తానన్నారు కదా అని అంటుంది గారాబంగా. అవును తీసుకువెళ్తా అన్నాను, కానీ ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది కదా, రేపు తీసుకువెళ్తానులే అని అంటాడు రిషి. నిజంగా తీసుకువెళ్తారా అని అంటుంది వసు. నిజంగానే తీసుకువెళ్తా, కాలేజ్ అయిపోయిన తర్వాత వెళ్దాంలే అని అంటాడు రిషి నవ్వుతూ. Thank you sir అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అలా రిషి వసు ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.